ఈరోజైతే మటన్ కీమా చేస్తున్నాము. మటన్ కీమా బాల్స్ అన్నమాట. మటన్ కీమా బాల్స్ కోసం ఇక్కడ మేము మటన్ శుభ్రంగా చిన్న ముక్కల కింద కటింగ్ చేసేసి ఇప్పుడు దీంట్లో మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న లీవ్స్ అండి, పుదీనా లీవ్స్, శుభ్రంగా మనం కడిగి పెట్టిన కొద్దిగా కొత్తిమీర, ఎల్లుల్లి రమ్మలు, అల్లం ముక్కలు, దాల్చిని, ధనియా, మిరియాలు, లవంగాలు, కొద్దిగా కసూరి మేథి, సరిపోయినట్టుగా మనకు సాల్టు, సరిపోయినట్టుగా పసుపు, కారము, పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మొత్తానికి మనం ఒకసారి బాగా వేసిన పదార్థాలన్నీ బాగా కలాలి మటన్కి. అందుకనేసి అన్నీ ఇలా చేయాలి.
బాగా మిక్స్ చేయాలి.
ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం పేస్ట్ చేద్దాము. మిక్సీ చేసి మొత్తానికి ఒక గిన్నెలో వేసానండి, చూడండి. మొత్తానికి అక్కడ వేసాం కదా, మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఉప్పు కారం అనేది రెండు సార్లు మనం వేసాం కదా, అందుకనేసి ఎందులో ఏముంటుందో మనకు తెలియదు కదా రెండు వాయిలు అంటే, అందుకనేసి మనం రెండు వాయిల కిందకి చేసాం కదా, అందుకని మనం ఏం చేయాలి, ఇప్పుడు మొత్తానికి కలపాలి ఒక ముద్దలాగా. ఇలాగా మొత్తానికి ముద్దలాగా రెండు వాయిలు అంటే కనుక ఒక దాంట్లో ఉప్పు కారం ఉంటుంది ఎక్కువగా, ఒక దాంట్లో ఉప్పు కారం అనేది తక్కువ ఉండొచ్చు. అందుకనేసి ఇప్పుడు మొత్తానికి ఇలా కలిపేసామనుకోండి, మనకు సరిపోయినట్టుగా పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది.
చూడండి, మనకు సరిపోయినట్టుగా మనకు బాల్ అనేది ఎంత ఉండాలా ఆ సైజు మనం తీసుకొని ఇలాగ ఇలాగంటే కనుక మనకు ముద్దలాగా అయిపోతుంది. అలాగా మొత్తానికి చేసి పెట్టుకోవాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. మనం ఈరోజు మటన్ కీమా బాల్స్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, మటన్ కీమా బాల్స్ ప్రాసెస్ అనేది చాలా క్లియర్గా నీట్గా చూపించాను. ఎవరమైనా కానీ సరే వండుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ అండి. అసలు ఇది నీట్గా ఉడకాలి, బాగా కమ్మగా రావాలి అనుకుంటే ఇంకా ఒక్కసారి మీరు ఎలా చేశాను అనేది చూస్తే మీకు తెలుస్తుంది. వావ్, ఎంత కమ్మగా ఉంటాయి అంటే ఇవి. అసలు మనము ఏమేమి వేయాలి ఇందులో అవి పట్టి క్లియర్గా క్లియర్గా నీట్గా వేసామనుకోండి, ఒకటి కూడా మిస్ అవ్వకుండా చాలా కమ్మగా ఉంటాయండి ఇవి. వేసిన వెంటనే కలపకుండా మనము ఇవి కొద్దిగా ఉడికేంత వరకు అలాగ వదిలేయాలి. కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు కలపాలి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ అనేది మనం ఆపేయడమేనండి. ఇంకా మనం ఒక గిన్నె తీసుకొని